మనం నమోదైన పేదవాడి పిల్లలందరూ కూడా చదువు ఇప్పుడు ఎట్లయినా ఏదో ఉంది కదా, మన పిల్లలకి స్టూడెంట్స్కి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు కదా, అంటే ఇప్పుడు డబ్బులు లేవు అవుతుంది. మన పిల్లలందరికీ ఉచితంగానే పేదవాడి పిల్లవాడికి చదివించండి. చదివించండి అంటే వాళ్ళ దగ్గర మీరు చదివించలేకపోతే ప్రభుత్వ స్కూల్స్ ఇప్పుడు మళ్ళీ నమ్మకం పెరుగుతుంది. ప్రభుత్వ స్కూల్స్లోనే మన పిల్లల్ని బాగా ఉచితంగా చదివించండి. ఆ చదువు ఎక్కడ వరకు పోవాలంటే it should go, it should reach its peak. వాడు ఎంఏ కావాలంటే ఎంఏ చదివించండి, లేకపోతే ఎంఎస్సి కావాలంటే ఎంఎస్సి చదివించండి, ఏది కావాలంటే అది చదివించండి, డాక్టర్ కోర్స్ కావాలంటే డాక్టర్ కోర్స్ చదివించండి. అది సోషల్ రెస్పాన్సిబిలిటీగా ప్రభుత్వం తీసుకోవాలి. ఒకటేమో పెన్షన్, రెండోది మనం ఉన్నప్పుడు మన పిల్లలకు చదువు, మూడోది ఆరోగ్యం. ఇవాళ చదువు ఆరోగ్యం అమెరికా లాంటి దేశాల్లో కూడా ఉచితంగా ఇస్తున్నారు. అందువల్ల మూడోది ఆరోగ్యం. నాలుగు ఆరోగ్యం కూడా 10 లక్షలు చేశారు. దాన్ని ఎట్లయినా 10 లక్షలు మీరు చేశారు. కొద్ది మందికే అదనపు జబ్బులు వస్తాయి, కొద్ది మందికి వస్తున్నాయి. అదనపు జబ్బులు అంటే ఎట్లా, వాడి మధ్యలో అయిపోయి 10 లక్షలు అయిపోయినట్టు నీ పని అయిపోయింది వెళ్ళిపోకుండా, అట్లా కాకుండా బాగా సీరియస్ జబ్బులు వచ్చిన వాడికి కూడా చివరి నిమిషం వరకు కూడా చివరి పైసా కూడా ప్రభుత్వమే భరించాలి. అది ఆరోగ్యానికి సంబంధించిన విషయం. నాలుగోది ఏంటి, మనకేమి మేడల మీద పెద్ద పెద్ద వద్దు, మామూలు మీ ఇచ్చే ఇల్లే, ఇచ్చేటువంటి ఇల్లే ఇటువంటి హమాలీలు కానీ, లేకపోతే భవన నిర్మాణ కార్మికులు కానీ, అసంఘటిత రంగ కార్మికులు కానీ ఒక ఇంటిని ఏదో పద్ధతిలో స్థలం ఉండాలంటున్నారు. స్థలం ఉంటే సంతోషం, స్థలం లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఐడెంటిఫై చేసి ఒక ఇంటిని కూడా మీరు ప్రసాదించండి ప్రభుత్వంగా. ఈ నాలుగు డిమాండ్స్ మనం అడుగుతున్నాం. ఒకటి ఇల్లు, రెండు చదువు, మూడు వైద్యం, నాలుగు మీరు 60 ఏళ్ళు 61 ఏళ్ళు మీరు దిగిపోయే టైంకి మీకు నెల నెల 15,000 20,000 మీకు రావడం. వచ్చినప్పుడు మీకు ఏ బాధ ఉండదు. నువ్వు ఎన్ని వందల కోట్లు లక్షల కోట్లు సంపాదించుకుని ఎంత తగలబడి మాకు అనవసరం, తగలబడి ముందు మనం బతుకుతాం. ఒక నిక్షేపమైనటువంటి భద్రతతో కూడినటువంటి జీవితం మనకు ఉంటుంది. ఈ డిమాండ్తో మనం ముందుకెళ్ళాలని కోరుతూ మీ పోరాటం విజయవంతం కావాలని, మీ సమస్యలు పరిష్కారం కోసం ఏఐటీసీ ఎల్లవేళ అందుబాటులో ఉంటుందని మీకోసం నేను ఇవాళ అసెంబ్లీలో నన్ను ఒక్కడే గెలిపించారు. ఒక్కడే గెలిపించారంటే కాంగ్రెస్ కూడా కొంచెం తప్పు చేసింది. ఎందుకంటే చివరి నిమిషం వరకు వాళ్ళు ఆ ఒక సీట్ వాళ్ళే, వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు.